మాచర్ల పట్టణానికి చెందిన గాలి విజయలక్ష్మి అనే మహిళకు సర్వే నెంబర్ మూడు వందల యాభై తొమ్మిదిలో ఒక ఎకరం డెబ్బై ఆరు సెంట్లు వ్యవసాయ భూమి ఉంది. ఇదే సర్వే నెంబర్లో భూమి కలిగినటువంటి కుమ్మారెడ్డి గణేష్ రెడ్డి అతనికి ఒక ఐదు ఎకరాల ముప్పై సెంట్లు ఉంది. ఈ ఐదు ఎకరాల ముప్పై సెంట్లలో ఇటీవల కాలంలో బైపాస్ రోడ్డు వచ్చి ఇతనికి ఎకరం యాభై యాభై తొమ్మిది సెంట్లు భూమి తగ్గింది. అయితే ఈ బైపాస్ రోడ్డు రావటం వలన భూముల విలువ పెరిగి ఎలాగైనా తనకు తగ్గిన భూమిని కవర్ చేసుకోవాలనే ఒక దురుద్దేశంతో అతని భూమి వెనకాల ఉన్నటువంటి ఉన్నటువంటి గాలి విజయలక్ష్మికి చెందిన భూమిలోకి చొరబడి గట్లు జరిపి సుమారు ఇరవై ఆరు ఇరవై ఆరు సెంట్లకు పైగా ఆక్రమించి గట్లు ఏర్పాటు చేసుకున్నాడు. దీని మీద గాలి విజయలక్ష్మి కుటుంబ సభ్యులు ఇదేంటి మా భూమిలోకి వచ్చి గనాలు వేస్తామని చెప్పి అడిగితే మహిళలని కూడా చూడకుండా దౌర్జన్యం చేస్తూ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా మాచర్ల రెవెన్యూ అధికారులకి మా భూమి తగ్గింది, సర్వే నంబర్ మూడు వందల యాభై తొమ్మిదిలో నూట ఎకరం డెబ్బై ఆరు సెంట్లు భూమి ఉండాల్సి ఉంది మాకు, కానీ సుమారు ఇరవై ఆరు సెంట్లు తగ్గింది. మా భూమిని కొలతలేసి సర్వే చేసి కొలతలేసి హద్దులు నిర్ణయించాలని చెప్పి మాచర్ల రెవెన్యూ అధికారులకి గాలి విజయలక్ష్మి అర్జీ పెట్టుకుంటే ఎవరైతే భూమిలోకి జరిగి గట్లు ఏర్పాటు చేసుకున్నాడో ఆ గణేష్ రెడ్డి కొమ్ము కాస్తూ ఈ మహిళలు ఇచ్చినటువంటి అర్జీని తిరస్కరిస్తూ మేమేమి చేసేది లే చేసేదేమీ లేదు అని చెప్పి చెప్తూనే భూ కబ్జాదారునటువంటి గణేష్ రెడ్డికి మొత్తంగా ఐదు ఎకరాల ముప్పై సెంట్లుంటే ఐదు ఎకరాల యాభై ఆరు సెంట్లకు పొజిషన్ ఇచ్చారు మాచర్ల రెవెన్యూ అధికారులు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఈ భూమి ఈ మహిళ భూమి ఆక్రమించినటువంటి గణేష్ రెడ్డికి ఆక్రమించిన భూమి ఇరవై ఆరు సెంట్లు కూడా అతనికే కలిపి రెవెన్యూ అధికారులు పొజిషన్ ఇచ్చారు. దీని మీద వివరణ అడిగితే గత ఆరు ఏడు నెలలుగా ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటూ మేము చేసేదేవులని చెప్పి రెవెన్యూ అధికారులు మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇకనైనా స్పందించి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో అనేక మంది పేదల భూములు అన్యాక్రాంతమయ్యి భూ కబ్జాదారుల కూరలో చిక్కుకొని ఉంటే ఆ భూ కబ్జాదారులు కొమ్ము కాస్తున్న రెవెన్యూ యంత్రాంగం కాసులు కక్కుర్తుపడి వాళ్ళకే అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఎవరైతే గాలి విజయలక్ష్మి ఉన్నారో ఆ భూమిని, తగ్గిన భూమిని రీసర్వే చేసి కొలతలు వేసి హద్దులు నిర్ణయించి ఈ దౌర్జన్యానికి పాల్పడుతున్నటువంటి గణేష్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు గ్రీవెన్స్ డేలో పల్నాడు జిల్లా కలెక్టర్ జేసీ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. జేసీ గారు స్పందించి తగిన ఎంక్వైరీ చేసి బాధితురాలికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.